సెప్టెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఆదివారం సాయంత్రం మంగళగిరి సమీప కాజా టోల్గేట్ వద్ద గల ఎస్కేసివి చిల్డ్రన్స్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నడుస్తున్న ఆమోదిని గర్ల్స్ హోంలో విద్యార్థులకు స్ఫూర్తిదాయకంగా నిలిచే కార్యక్రమాన్ని రోటరాక్ట్ క్లబ్ ఆఫ్ VJ డిగ్రీ కాలేజ్ నిర్వహించింది. మంగళగిరి రోటరీ క్లబ్కు అనుసంధానంగా ఏర్పడిన ఈ రోటరాక్ట్ క్లబ్ తమ తొలి సర్వీస్ ప్రాజెక్టుగా ఆమోదిని గర్ల్స్ హోమ్ను ఎంచుకోవటం విశేషం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Rotary International District three one five zero assistant governor E V Purnachand విచ్చేశారు. మంగళగిరి రోటరీ క్లబ్ అధ్యక్షుడు ప్రగడ రాజశేఖర్, కార్యదర్శి పారేపల్లి నిరంజన్ గుప్తా, కోశాధికారి కేవీఎస్ ప్రకాశ్రావు, చార్టర్ ప్రెసిడెంట్ అనిల్ చక్రవర్తి ఇసునూరు తదితర రోటేరియన్లు పాల్గొన్నారు.
Good evening to everyone. అందరికీ నమస్కారం. My name is Gayatri. I am the president of Rotary Club of V J Degree College. He is Sampath, secretary, and she is Lavanya, treasurer. So ఇవాళ ట్వంటీ ఫస్ట్ సండే మేము మా రోటరీ క్లబ్ నుంచి ఫస్ట్ సర్వీస్ ప్రాజెక్ట్ అనేది చేస్తున్నాం అనమాట. సో ఇది కాజా టోల్గేట్, నియర్ బై కాజా టోల్గేట్ ఆమోదిని గర్ల్స్ హోమ్లో చేస్తున్నాము ఈ ప్రాజెక్ట్ అనేది. సో ఈ ప్రాజెక్ట్లో మేము ఎవరైతే గర్ల్స్ చిల్డ్రన్స్ ఉంటారో సో వాళ్ళకి notebooks, stationery kits, snacks and and some fruits అనేవి డొనేట్ చేస్తున్నాము. సో ఈ ప్రాజెక్ట్ మేము మా పేరెంట్ క్లబ్ అయిన రోటరా రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ఆధ్వర్యంలో చేయడం మాకు చాలా హ్యాపీగా ఉంది. సో వాళ్ళ వాళ్ళందరి డిగ్నిటరీస్ గైడ్ గైడెన్స్తో మేము ఈ క్లబ్ చేయడం జరుగుతుంది. We are so happy to be here and వాళ్ళ ప్రెజెన్స్ కూడా మాకు ఎంతో ఇంపార్టెంట్. సో ఇక్కడ ఈ పిల్లలకి ఇలా డొనేట్ చేయడం అనేది చాలా హ్యాపీగా ఉంది. మేము స్టూడెంట్స్ ఫేజ్ నుంచి మాకున్న దాంట్లో వన్ రూపీ అనేది ఆ పిల్లలకి డొనేట్ చేయడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. అండ్ ఆ పిల్లల్లో కూడా ఎంతో కొంత హ్యాపీనెస్ అనేది చూడాలని మేము ఈ ప్రాజెక్ట్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నాము. And thank you, thank you so much.
Good evening all. My name is Lavanya. Rotaract మెంబర్లో ఒక మెంబర్ని అనమాట. మాది పేరెంట్ క్లబ్ పేరెంట్ క్లబ్ అయిన రోటరీ క్లబ్ క్లబ్ నుంచి తీసుకోబడింది. మాది క్లబ్ పేరు వచ్చేసి rotary Rotaract Club of Vijay Degree College. మేము ఈ క్లబ్లో ఉండడం మాకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఈ ఆర్ఫనేజ్కి వచ్చి పిల్లలతో టైం స్పెండ్ చేసి వాళ్ళకి కావాల్సిన నీడ్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ ఇవ్వాలని అనుకుని మేము ఈ ప్రాజెక్ట్ని టేక్ ఓవర్ చేసామన్నమాట. సో వాళ్ళ నుంచి వచ్చే హ్యాపీనెస్ చూసి మా ఫస్ట్ ప్రాజెక్ట్ ఇది. So this is our first project. We are so happy for that. Thank you.
నమస్తే అండి, నా పేరు లక్ష్మి, V J Junior and Degree College vice principal. Mangalagiri Rotary Club కి అనుసంధానంగా విజే డిగ్రీ రోటరాక్ట్ క్లబ్ ఏర్ప ఏర్పడటం జరిగింది. ఆ రోటరాక్ట్స్ అందరూ కలిసి ఈరోజు కాజలోని ఆమోదిని గర్ల్స్ హోమ్లో కార్యక్రమం ఫస్ట్ కార్యక్రమం జరుగుతుందండి ఈరోజు డిగ్రీ కాలేజ్ రో రోట్రాక్టర్స్ తోటి. ఆ, పిల్లలతోటి ఇక్కడ వివిధ ప్రాబ్లమ్స్ నుంచి ఇక్కడికి వచ్చిన ఆర్ఫన్స్ చాలా మంది పిల్లలు ఉన్నారండి. ఇక్కడ వాళ్ళందరి మధ్యలో వీళ్ళు ఫస్ట్ ప్రోగ్రామ్ పెట్టుకోవడం చాలా హ్యాపీగా ఉందండి. వాళ్ళకి కావాల్సిన అవసరాలని వాళ్ళకి స్నాక్స్, ఫ్రూట్స్, డ్రింక్స్ లాంటివి ఈ రోట్రాక్స్ ప్రొవైడ్ చేసి వాళ్ళతోటి ఈ సాయంత్రాన్ని హ్యాపీగా స్పెండ్ చేశారండి. వాళ్ళు ఫస్ట్ ప్రోగ్రామ్ ఇలాంటి చోట అరేంజ్ చేసి సక్సెస్ఫుల్ గా చేయడం చాలా హ్యాపీగా ఉందండి.
రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరికి అనుబంధంగా Rotary Club of V J Degree College charter అయింది. ఈ ఈ దీంట్లో ఈ క్లబ్లో సభ్యులు విజే డిగ్రీ కాలేజీ స్టూడెంట్స్ ఒక టీమ్గా ఏర్పడి వాళ్ళ యొక్క ఫస్ట్ సర్వీస్ ప్రాజెక్ట్ని ఈ రోజున ఆమోదిని చిల్డ్రన్ హోమ్లో చేయడం జరిగింది. మన కాజా టోల్ ప్లాజా పక్కన ఉన్నటువంటి ఈ దీంట్లో దాదాపు ఒక డెబ్బై మంది ఆడపిల్లలు, ఆ, అనాథలైనటువంటి ఆడపిల్లలు ఇక్కడ చదువుకుంటున్నారు. వీళ్ళందరికీ కూడా బుక్స్, అలాగే స్టేషనరీ కిట్స్, దాంట్లో పెన్స్ కానీ ఎరేజర్స్, పెన్సిల్స్, అలాగే ఒక ఫ్రూట్ బౌల్, దాంతో పాటుగా కొన్ని డ్రింక్స్, స్నాక్స్, ఇట్లా ఇవన్నీ కూడా అందరి విద్యార్థులందరికీ కూడా ఈ రోజున ఇవ్వటం జరిగింది. మరి వాళ్ళు చదువుకునేటువంటి విద్యార్థులైనా కానీ చక్కటి నాయకత్వ లక్షణాలతో వాళ్ళు ఫండ్ రైజ్ చేసి చక్కగా ఇంప్రెస్గా ఒక క్రమశిక్షణతో ఈ రోజున ఈ ప్రోగ్రాము వీళ్ళు నిర్వహించడం జరిగింది. ఇది వాళ్ళ యొక్క భవిష్యత్తులో వాళ్ళు వాళ్ళ యొక్క కెరియర్ కి ఒక మంచి పునాదిగా, భవిష్యత్తులో చేయబోయేటువంటి వారి ఉద్యోగాలకు కానీ, అలాగే వాళ్ళ జీవితాన్ని సక్సెస్ఫుల్ గా లీడ్ చేయడానికి ఒక ఆర్గనైజింగ్ స్కిల్స్ ఈ అద్దం పడుతుంది ఈ ప్రోగ్రామ్. ఈ సందర్భంగా మరి విజే డిగ్రీ కాలేజీ రోటరాక్ట్ సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నమస్కారం అండి. ఈరోజు రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి అనుసంధానంగా ఉన్న రోటరాక్ట్ క్లబ్ డిగ్రీ విజే డిగ్రీ కాలేజీ వారు ఇవాళ ఆమోదిని గర్ల్స్ క్యాంపస్ లో వారు ఈరోజు వారికి బుక్స్ కానీ, అట్లానే పండ్లు కానీ, స్నాక్స్ కానీ, డ్రింక్స్ ఇవన్నీ ఆ రోటరాక్ట్ మెంబర్స్ అధ్యక్షుడు గాయత్రి యొక్క నాయకత్వంలో వాళ్ళందరూ ఈరోజు ఇక్కడ చేయటం చాలా ఆనందంగా ఉంది. ఈ వారిలో ఈ రోజు నేను చూసింది నాయకత్వ పటిమ అనేది వాళ్ళలో చూశాను. వీరు ఇంకా ముందు ముందుగా ఈ నాయకత్వంలో బాగా ఎదుగుతారని, ఈ రోజు ఈ సేవా కార్యక్రమం చేయటం చాలా ఆనందంగా ఉంది. రోటరీ మెంబర్స్ అంటే వారు వచ్చే ఆదాయంలో కొంత తీసి చేయటం అనేది ఇది వారు చదువుకుంటూ వారికి ఇచ్చే ప్యాకెట్ మనీలో నుంచి కొంత అమౌంట్ కలెక్ట్ చేసుకుని ఈ రోజు ఇక్కడ ఈ పిల్లలకి, వాళ్ళ తోటి పిల్లలకి ఇవ్వటం అనేది చాలా ఆనందం. వారందరికీ నేను ఆశీస్సులు తెలియజేస్తున్నాను.
రోటరాక్ట్ అనేది యూత్ వింగ్ ఆఫ్ రోటరీ. అంటే రొటేరియన్స్ రొటేరియన్స్ ఎట్లయితే అనేక సర్వీస్ ప్రాజెక్ట్ చేస్తూ ఉంటారో, అలానే రోటరాక్టర్స్ అంటే ఎయిటీన్ ఇయర్స్ నుంచి థర్టీ ఇయర్స్ ఏజ్ లోపు ఉండేటువంటి పిల్లలు ఆ, సమాజానికి సర్వీస్ చేయడం కోసం అని చెప్పేసి this is the best platform అవుతుంది అవుతుందండి ఇది. దీంట్లో ఏంటంటే పిల్లలు వాళ్ళ లీడర్షిప్ స్కిల్స్ పెంచుకోవడానికి, కమ్యూనికేషన్ స్కిల్స్ పెంచుకోవడానికి, అనేక రకాలైనటువంటి ఆర్గనైజేషనల్ స్కిల్స్ పెంచుకోవడానికి ఇది ఒక మంచి ఆ, వేదిక అన్నమాట. దానికోసం అని చెప్పేసి ఈరోజు రోటరాక్ట్ క్లబ్ ఆఫ్ VJ డిగ్రీ కాలేజ్ పిల్లలు ఈరోజు ఇక్కడ ఈ అమోదిని ఆర్ఫనైజ్ లో ఆర్గనైజ్ చేసినటువంటి ఒక చిన్న సర్వీస్ ప్రాజెక్ట్ చాలా అద్భుతంగా చేశారు. వాళ్ళ స్కిల్స్ ఎంత చక్కగా వాళ్ళు యూజ్ చేస్తా ఉన్నారు అనే దానికి ఇదే ఒక నిదర్శనం. ఈరోజు వీళ్ళు దీన్ని చాలా ప్రొఫెషనల్ వేలో ఆర్గనైజ్ చేశారు. రానున్న కాలంలో వీళ్ళు ఇంకా చాలా మంచి యాక్టివిటీస్ చేస్తారని, ఆ, వాళ్ళ స్కిల్స్ కి పదును పెట్టడంతో పాటుగా సమాజానికి కూడా మంచి సర్వీస్ చేస్తారని ఆశిస్తా ఉన్నాం.
Rotary Club of Vijay Degree College form అయినటువంటి కొద్ది కా- కొద్ది కాలంలోనే మంచి సర్వీస్ ప్రాజెక్ట్, అంటే అర్ఫన్స్కి అందరూ మేము ఉన్నామంటూ వాళ్ళకి కావాల్సినటువంటి వసతులు, ఆ వనరులు ఏదో కొన్ని సమకూర్చడం అనేది, చక్కగా ప్లాన్ చేసి చేయటం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది. మేము పెట్టినటువంటి రోటరీ క్లబ్ సమాజానికి ఉపయోగపడతాం, వాళ్ళ సమాజానికి ఎంతో కొంత చేస్తాం అనేటువంటి ఆ భావన వాళ్ళలో కలగడం అనేది చాలా మంచి పరిణామం. రాబోయే రోజుల్లో ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేస్తారని, ఇంకా బాగా సర్వీసెస్ అన్ని వాళ్ళ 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 ఇంపాక్ట్ సమాజం మీద ఉంటుందని చెప్పి అనుకుంటున్నాము. ఇది అలానే మేము చేసేటువంటి మంచి స- వేరే సర్వీస్ ప్రాజెక్ట్స్ లో కూడా వాళ్ళ హ్యాండ్స్ ఇంక్లూడ్ అవుతాయని చెప్పి అనుకుంటూ ఆ, ఈరోజు వాళ్ళకి ఆ, ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you.